యొక్క శక్తిని ఉన్నతపరచుకోవాలని చెప్పేసి చెప్పి ఆయుష్ డిపార్ట్మెంట్.
పార్థు ఏయ్ పార్థు.
సరే, ఈ కార్యక్రమం రీత్యా నేను యోగా సార్ని కావచ్చు, దయచేసి and leave the air, <clears throat> making the noise through the throat. Yes. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. కడుపు నిండుగా తీసుకోవాలి, నిదానముగా తీసుకోవాలి. సివైపి ప్రార్థన ఇది. కామన్ యోగా ప్రోటోకాల్ అంటే యోగా విద్యను అందరూ అభ్యసించేలా. సంగచత్వం సంవో మనాంసి జానతే దేవాభాగం యథా పూర్వే. తొమ్మిది ఇంచుల గ్యాప్ ఉంచుకోండి. రైట్. మీ యొక్క తలని నెమ్మదిగా శ్వాసిస్తూనే, శ్వాస నిదానంగా శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూనే నిటారుగా తీసుకురండి. వెనక్కి తీసుకెళ్ళండి, నిదానంగా తీసుకెళ్ళాలి. మళ్ళీ నిటారుగా తీసుకురండి. Yes, side words. ఎడమవైపు నిటారుగా యథాస్థితికి, మళ్ళీ కుడివైపుకు. ఎస్, యథాస్థితికి. మరలా కుడి చేతి వైపు నుంచి భుజ భాగం ఒకసారి భుజాలను తాకండి. మీ యొక్క భుజాలకు సమాంతరంగా మోచేతులు ఉంచండి. మీ యొక్క మోచేతి భాగాలు. Yes, this is completed. Next belly point, third point belly point, నడుము భాగం. మూడో భాగము నడుము భాగం వంగి ఉంటుంది. మీరు ఎంత వీలైతే అంత చేయండి, అంత మాత్రమే చేయండి. శ్వాసిస్తూనే చేయాలి. నిదానంగా శ్వాస తీసుకుంటూ చేయాలి. అక్కడ ఉండండి. నెమ్మదిగా యథాస్థితికి, నెమ్మదిగా నిదానంగా నిటారుగా రండి. చేయగలిగితే అంత చేయండి. దయచేసి ఎక్కువ చేసి కింద పడకండి. You should be balanced. You have to take care of your body balance. అట్లా కాసేపు అట్లాగే ఉండండి.
నాలుగేసి సార్లు చేసిన తర్వాత చక్కగా నిల్చోండి. నాలుగేసి సార్లు చేసిన తర్వాత చక్కగా నిల్చోండి.